ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం చేశాం, ఇది ఇస్తాం. ఈరోజు ఒక పక్కన చూస్తే ఎప్పుడన్నా విపత్తు వస్తుంది. ఈ సంవత్సరం లాస్ట్ టైం ఈ ప్రభుత్వం వస్తానే మూడు వందల పది కోట్లు ఇచ్చాం. నిన్న మొంత తుఫాన్ వచ్చింది, ఇంకొక నాలుగు వందలు ఆ ప్రాంతంలో అవుతుంది. ఎన్యూమరేషన్ అంతా ఫైనలైజ్ చేస్తాం, తొందరలో ఇస్తాం. ఇంకో పక్క పిఎం ఫసల్ బీమా యోజన, వాతావరణ ఆధార పంటల బీమా, ఇవన్నీ కూడా తీసుకొస్తున్నాం, అవన్నీ కూడా ఇస్తాం. రెండోది, ఇన్ని చేసినా కూడా కొన్ని పంటలు ఓసారి రేటు రావడం లేదు. మొన్నే ఉల్లిపాయలకు మార్కెట్ ఇంటర్వెన్షన్ ఇచ్చాం, మ్యాంగోకి ఇచ్చాం, టొబాకోకి ఇచ్చాం, కోకోకి ఇచ్చాం. ఈ విధంగా అన్నీ కూడా ఎక్కడన్నా రానప్పుడు ప్రభుత్వం ఇంటర్వెన్ అయ్యే పరిస్థితికి వచ్చాం. రైతులకు మీరు చూస్తే పదహారు వందల యాభై కోట్ల రూపాయలు రైతు దగ్గర ధాన్యం కొని డబ్బులు ఇవ్వకపోతే వస్తానని ఇచ్చాం. అదే మరి ఇప్పటికీ పదహైదు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల రూపాయలు ధాన్యాన్ని కొన్నాం. ఇంకో పక్క ఈ ధాన్యం ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపల వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసే పరిస్థితి తీసుకొచ్చాం. అన్నీ కూడా ప్రక్షాళన చేస్తున్నాం. ఎన్ని ఇబ్బందులున్నా ఇవన్నీ చేస్తున్నాం. రైతు బజార్లు పెట్టాం. ఆ రైతు బజార్లు అయితే ఇంకా పెంచమని చెప్పాను నేను, ఎప్పుడో సమైక్య ఆంధ్రప్రదేశ్లో పెట్టా, ఇంకా పెంచుతాం. ఈ రైతు బజార్లు కూడా మార్కెట్ ఇంటర్వెన్షన్కి పెరుగుతా పనికొస్తాయి. ఇవన్నీ చేస్తున్నాయి. మొన్న విశాఖపట్నంలో పెట్టుబడుల సదస్సు పెట్టాం, ఆరు వందల పదమూడు చేశాం. పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. దీనివల్ల పదహారు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. అంతవరకు ఎనిమిది లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. అక్కడ ఒక ఏడు లక్షలు వస్తాయి. ఇవన్నీ వస్తే మేము చెప్పిన విధానం ప్రకారం ఇరవై లక్షల మంది పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేస్తామని కూడా మీకు హామీ ఇస్తున్నా. రాయలసీమలో డ్రోన్ సిటీ వస్తుంది. ఇక్కడే డ్రోన్లు తయారు చేస్తాం ఓర్వకల్లో. ఓర్వకల్లు, కొప్పర్తి రెండు కూడా ఇండస్ట్రియల్ టౌన్షిప్స్ బాగా డెవలప్ అవుతున్నాయి. తిరుపతిలో, బెంగళూరు దగ్గర పుట్టపర్తి జిల్లాలో స్పేస్ సిటీ వస్తుంది. విమానాలు తయారు చేసే ఏరోస్పేస్ సిటీ వస్తుంది పుట్టపర్తి దగ్గర. డిఫెన్స్ కారిడార్లు వస్తున్నాయి, ఎలక్ట్రానిక్స్ వస్తున్నాయి, కియా మోటార్ లాంటి ఆటోమొబైల్ వస్తూ ఉంది. రాయలసీమ గ్రీన్ ఎనర్జీకి ఒక హబ్గా తయారవుతుంది.
సోలార్, విండ్, పంపుడు స్టోరేజ్ అంటే నీళ్లు మళ్ళా పైకి పంపించి మళ్ళా కరెంటు తయారు చేసి, సోలారు డే టైం వస్తుంది, విండ్ ఈవినింగ్ టైం వస్తుంది. ఈ రెండు రానప్పుడు ఎక్కడికక్కడ ఈ యొక్క పంపుడు ఎనర్జీ పెట్టి బ్యాలెన్స్ చేస్తాం. ప్రతి ఊర్లో కరెంటు తయారు చేసుకునే పరిస్థితికి వస్తాం. మీ ఇంటి పైనే కరెంటు తయారు